Hello friends, welcome back to our channel. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో ఎన్నో పథకాలను తీసుకొచ్చింది. ఇందులో పెట్టుబడులు పెట్టేందుకు చిన్న మొత్తాల పొదుపు పథకాల్ని ప్రవేశపెట్టింది. వీటికి అధిక వడ్డీ రేట్లు అందిస్తూ ప్రజల సంపద సృష్టించేందుకు కారణమవుతోంది. ఇక ఇదే సమయంలో పలు పథకాల కింద సాయం కూడా అందిస్తోంది. ఇందులో భాగంగానే దేశంలో సన్నకారు రైతులకు పంట సాయం కింద ఆర్థిక చేయూత ఇవ్వాలనే లక్ష్యంతో 2019 ఫిబ్రవరిలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన స్కీమ్ తీసుకొచ్చింది. అప్పటి నుంచి ఏటా 6,000 రూపాయల చొప్పున అర్హులైన రైతులకు పంట పెట్టుబడి సాయంగా అందిస్తూ వస్తోంది. నేరుగా లబ్ధిదారుల అకౌంట్లలోనే డబ్బులు వేస్తోందని చెప్పవచ్చు. అయితే 6,000 రూపాయల మొత్తాన్ని ఒకేసారి కాకుండా ప్రతి 4 నెలలకు ఒకసారి 3 విడతల చొప్పున అందిస్తోంది. ఇలా ప్రతి విడతకు 2,000 రూపాయల చొప్పున రైతుల అకౌంట్లలో పడుతున్నాయి. ఇప్పటి వరకు 17 విడతల్లో ఈ డబ్బులు వచ్చాయి. ఈ స్కీమ్తో కోట్లాది రైతులు లబ్ధి పొందుతున్నారు. సాధారణంగా ఇది April, July, August, November, December, March ఇలా ఈ విడతల్లో పంట సాయం అందుతుంది. సరిగా 17వ విడత నిధుల్ని మోదీ మళ్లీ అధికారంలోకి రాగానే ఈ దస్త్రంపై సంతకం చేసి జూన్ నెలలో 2,000 రూపాయల చొప్పున విడుదల చేశారు. 24 జూన్ 18న అకౌంట్లలో డబ్బులు పడ్డాయి. ఇప్పుడు మొత్తం 9 కోట్ల మందికి పైగా రైతులు లబ్ధి పొందారు. ఈ క్రమంలోనే ఇప్పుడు 18వ విడత నిధుల కోసం చూస్తూ ఉన్నారు. అయితే 18వ విడత నిధుల విడుదలకు సంబంధించి ఒక అప్డేట్ వచ్చినట్టుగా తెలుస్తోంది. తొలుత నవంబర్ నెలలో ఈ నిధుల్ని విడుదల చేయాలని భావించిన కేంద్రం ఇప్పుడు దీనిని అక్టోబర్ నెలలోనే విడుదల చేయనున్నట్టు తెలిసింది. రైతులకు అందించే సాయాన్ని ఆలస్యం చేయకుండా ముందుగానే విడుదల చేయాలని భావిస్తోందట. దీనికోసం అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నట్లు సమాచారం. ఫిబ్రవరి 16న 16వ విడత నిధులు వచ్చాయి. జూన్ 18న 17వ విడత నిధులు వచ్చాయి. ఈ క్రమంలోనే 18వ విడత నిధుల్ని 4 నెలల తర్వాత అంటే అక్టోబర్లోనే విడుదల చేసేందుకు సిద్ధమైంది. ఈ డబ్బులు విడుదలకు సంబంధించి నేరుగా అకౌంట్లలో పడుతుంది లేదా దీని గురించి అప్డేట్ తెలుసుకోవాలనుకుంటే పీఎం కిసాన్ అధికారిక పోర్టల్లోకి వెళ్ళాలి. ఇక్కడ బెనిఫిషియరీ స్టేటస్ ఉంటుంది. ఇంకా ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ డేటాపై క్లిక్ చేసి స్టేటస్ తెలుసుకోవచ్చు. ఇందులోనే కేవైసీ చేసుకునేందుకు వెసులుబాటు కూడా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.